నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు టుగెదర్ వి వీలాగ్స్. నేను మీ పావని. ఈరోజు మనం ఇంట్లోనే లభించేలా క్రిస్పీగా, తీపిగా ఉండే మడత కాజా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాం. ఇది మన తెలుగు సాంప్రదాయ స్వీట్లో ఒకటి. ఫెస్టివల్స్కి కానీ ప్రత్యేక సందర్భాల్లో కానీ సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో మడత కాజాలు చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా, చక్కెర, కప్పు డాల్డా, ఇలాచి పొడి. ఒక ఒక బౌల్లో తీసుకున్నాను మైదా. దాంట్లో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు వేసుకున్న సాల్ట్ కలుపుకోవాలి. డాల్డా వేసుకొని కలుపుకోవాలి. వేడిది నేను వేడి చేసుకొని వేసుకున్న కొంచెం అంతా. మొత్తం ఇట్లా విసుకుంటే ముద్దలాగా అవుతుంది. అప్పుడు తర్వాత వాటర్ పోసి కలుపుకోవాలి మనము. ఇట్లా అంటే ముద్ద వస్తుంది మన చేతికి. అట్లా ముద్దలాగా అవుతుంది. అయిన తర్వాత వాటర్ డాల్డా ఎక్కువ వేసుకున్నా కదా, చాలా బాగా క్రిస్పీగా మంచిగా వస్తాయి ఇవి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ అప్పుడు ముద్దలాగా చేసుకోవాలి మనం. ఈ చేతికి కూడా ఏమంటుంది, సాఫ్ట్గా కూడా వస్తుంది ముద్ద. ఇంకా స్వీట్లు కూడా చాలా ఉన్నాయి మీకు చూపించేటివి. నేను ఒక్కొక్కటి చూపిస్తుంటా. అన్నీ ఈ మధ్యలో హాట్ ఎక్కువ పెడతలేను, అన్ని స్వీట్లే పెడుతున్నా. ఈ కాడ నుండి కూరగాయలు, ఇప్పుడు శ్రావణం కదా, ఎక్కువ స్వీట్లు దేవుళ్ళకి నెక్కించుకుంటారు అన్నట్టు స్వీట్లు ఎక్కువ చేస్తున్నాము. కూరగాయలు అవి ఇవి కూడా పెడతా శ్రావణం అయిపోయిన తర్వాత. అట్లా సాఫ్ట్గా రావాలి ముద్ద, సాఫ్ట్గా వస్తుంది. దాన్ని బెల్లాంచుకోవాలి, మన పీట నిండా బెల్లాంచుకోవాలి ఒకటే ముద్దను. నేను పావు కిలో అంతనే తీసుకున్నా కాబట్టి ఒకటే ముద్ద వచ్చింది. దాన్ని పీటల నిండా చేసుకుంటున్నా. దాన్ని మళ్ళీ మనం మలుచుకుంటాం అన్నమాట. పెద్దగా వస్తుంది అది.
ఈజీగా వచ్చేటివి అయినా కూడా ట్రై చేసుకోండి ఇండ్లలో. చేసుకుంటే మీరు చేసుకుంటారు అన్నట్టుగా చూపిస్తున్నాము. ఎవరో ఒకరన్నా ఒక రెండు వందల మంది చూస్తే ఒక పది మంది అన్న అట్లా చేసుకున్నారు, మాకు మంచిగా వచ్చినాయి అని చెప్తే మాకు కూడా సంతోషం అనిపిస్తుంది కదా. చేసుకోవాలి, ఈజీగా వచ్చే ఐటమ్సే కదా అన్నీ చేసుకు. ఇప్పుడు మీరు కామెంట్లో పెడితేనే వీళ్ళు ఏ చేసుకున్నారు, వీళ్ళు చూసిండ్రు అనేది, తిన్నారు, చేసుకున్నారు అనేది మనకు తెలుస్తుంది కదా. ఎవరేం పెట్టకపోతే చూసి సప్పుడు కాకోకుంటే మీరు చూసిండ్రు అనేది తెలుస్తుంది, కానీ ఎవరు చేసుకున్న సంగతి మాకు తెలియదు కదా. చేసుకున్నారంటేనే కదా మనకు సంతోషము. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా ఒక ఐటెం చెప్పిండ్రంటే మేము చేసుకున్నాం, మేము తిన్నామా, మా బాగా అయింది అంటే మనకు సంతోషం అనిపిస్తుంది ఎప్పుడైనా. నాకైనా వేరే వాళ్ళు ఏదన్నా చెప్పినా కూడా నేను చేసినండి బాగున్నదండి అని నేను చెప్పిన అనుకో, వాళ్ళకు కూడా సంతోషం అనిపిస్తుంది కదా. చేసుకోవాలి మనము. పైసలు బయట మన వాళ్ళతో వందలు వందలు ఖర్చులు పెట్టిస్తాం. పెట్టించే బదులు మనం ఇంట్లో చేసుకుంటే మంచిగా అవుతుంది కదా. మొత్తం అట్లా మలుచుకోవాలి. ఒకటే నాకు ఒకటే ముద్ద అయింది, దాన్ని మొత్తం మడత పెట్టి మలుచుకుంటున్నా. రౌండ్గా చేసుకోవాలి. ఇది మనకు రొట్టె అనేది ఎంత మంచిగా వస్తే దాన్ని మడ మడత అనేది బాగా వస్తుంది మన కాజాలకు. నిదానంగా చేసుకోవాలి, అంత కూర్చొని స్పీడ్గా చేసేటివి కావు ఇవి. లాస్ట్కు అంటుకోదు, అంటుకోకపోతే కొద్దిగా వాటర్ పెట్టి అతక పెట్టాలి దాన్ని. అంట పెడితే అంటుకుంటుంది. అట్లా అనుకోవాలి మనం. ఎంత అనుకుంటే అంత పొరలు వస్తుంది మనకు కాజా అనేది. కొద్దిగా వాటర్ పెట్టుకొని మళ్ళీ అనుకోవాలి, లాస్ట్కి అంటుకోవు కదా. ఇప్పుడు సాఫ్ట్గా మంచిగా వస్తాయి. మనం ఎంత చేసుకుంటే అంత బాగుంటాయి ఇవి. సైడ్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మన సైజ్ ఎంత అంటే ఒక ఇంచు రావాలి. మన మన ఏలుకు ఒక ఇంచు చూసుకొని కట్ చేసుకోవాలి కాజా అనేది. ఆ సైడ్ ఈ సైడ్ కట్ చేసిన తర్వాత ఒక పావు కిలో చేస్తే ఒక ఇరవై వస్తాయి ఇవి, ఇరవై పీసులు అవుతాయి. ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది ఇది. చేసుకోవచ్చు, ఉత్త గుసొని కూడా చేసుకోవచ్చు మనం ఇంట్లో. బయట కొనుక్కొచ్చుకునే బదులు చేసుకుంటే బాగుంటుంది కదా. ఖాళీ ఏలుతో ఇట్లా ఒత్తడమే, అవి ఎంత ఈజీ అంటే అంత ఈజీ. చాలామంది ఇష్టపడతారు కాజాలంటే, ఇష్టపడతారు చాలామంది.
మీరు చూసుకోండి, సైజు చూసుకొని కట్ చేసుకోండి. పెద్దగా చేసుకున్న నష్టం ఏం లేదు, కానీ నేను మాత్రం ఒక వన్ ఇంచ్ మందం చేసిన. ఇరవై పీసులు దాకా వస్తాయి ఓ పావు కిలో పిండికి. ఏలుతో మనం ఒత్తుకోవాలి, ఆ సైడ్ ఈ సైడ్ వదిలేసేయాలి, మధ్యలో ఒత్తాలి ఇట్లా చేయితోని. అన్నీ సేమ్ అట్లనే అనుకోవాలి. అన్నీ అనుకున్న తర్వాత అప్పుడు ఆయిల్లో చేసుకో. ఒకసారి పీటతో మనం ఇట్లా బెల్లంచుకోవాలి చెక్కతోని. ఈజీ ప్రాసెస్ ఇది. అంటే ఏ స్వీట్లు అయినా మీరు చూసి ఇంట్లో చేసుకోండి. చేసుకుంటే మీరు ఒకసారి రెండు సార్లు చేసిండ్రంటే నేను ఏది చేస్తున్నా ఏ ఐటెం చేస్తున్నా గమనించుండ్రి, చేసుకోండి. చేసుకుంటే మీ మైండ్లో నిలిచిపోతుంది, ఈ ఐటెం ఇట్లా చేసుకోవాలి అనేది నిలిచిపోతుంది కదా మనకు. ఎందుకు బయట పైసలు వేస్ట్ చేసి వాళ్ళతో వందలు వందలు పెట్టి మొగోళ్ళతో పైసలు అన్నీ వేస్ట్ చేసుకోవాలి, మనమే చేసుకుంటే అయిపోతుంది కదా. నేను మాత్రం బయట ఐటమ్స్ దేనో చెయ్యము, కొనం మేము. నేను ప్రతి ఒక్క ఐటమ్ ఇంట్లోనే చేస్తాను, ఏదైనా కూడా కొనుక్కొచ్చుడు లేనే లేదు మేము. మీరు కూడా ఖర్చు పెట్టుకోకుండ్రి, ఇంట్లోనే చేసుకోండి, మంచిగా చూసి చేసుకోండి. ఒక్కసారి చెక్ చేసుకుంటే ఏ వీడియో ఏ వీడియో నీకు ఏది కావాలో మా బెట్ అది ఒత్తినామనుకో అలా కంపల్సరీ ఉంటుంది ఏం చేసినా అనేది చూసుకొని చేసుకోండి. ఒకసారి ఇట్లా అనాలి బేలం కట్టెతోని, ఒక్కటేసారి ఇట్లానే వదిలేసేయండి అంతే. ఒక్కసారి ఇట్లానే వదలాలి, ఎక్కువ అనొద్దు దాన్ని, మళ్ళీ రొట్టెల్లాగా అయిపోతాయి అవి. ఇరవై వచ్చినాయి పావు కిలో కంటే చూడు, బయట కొనుక్కుంటే ఎన్ని పైసలు అవుతాయో వాటికి. ఎందుకు పైసలన్నీ వేస్ట్ చేసుకోవడం? మనం ఫ్రెష్ నూనెతోనే అన్నీ ఫ్రెష్గా చేసుకుంటాం ఇంట్లో చేసినట్టయితే.
ఆయిల్ పోసుకున్న ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడి కావాలి, ఎక్కువ వేడి కానియొద్దు. మామూలు చెక్క మీదనే వేసుకోవాలి. అవి లో లోపల మంచిగా కాలుతాయి. ఎక్కువ వేడి పెడితే మాడిపోతాయి, లోపల కాలాయి, పిండి పిండి ఉంటాయి. సిమ్ము మీద కాలుస్తే లోపల దాకా కాలి మంచిగా పొరలు పొరలు వస్తాయి. పక్కకు నేను గిన్నె పెట్టుకొని షుగర్ పాకం పట్టుకుంటా. అట్లనే అవి కాగానే షుగర్ పాకంలో వేసుకో. ఒక కప్పు షుగర్ తీసుకున్నా నేను, ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుంటా. వాటికి ఆ సిరప్ అనేది సరిపోతుంది, సరిపడంతా నేను చేసుకుంటున్నా. ఎక్కువ ఏం పట్టదు దీనికి సిరప్. మీకు పెద్ద సైజు కూడా చూపిస్తాను కదా, ఒకసారి చూపిస్తాను నేను. ఇప్పుడు జర చిన్నగా ఉన్నాయి చేసిన, పెద్దగా దొడ్డుగా కూడా నీకు షాప్లో దొరికేటట్టుగా చూపిస్తాను. ఆ పాకం అయ్యేలోపు ఇవి కాల్చుకోవాలి మనం, కాజాలు కాల్చుకోవాలి. వేడయింది, కాజాలు వేసుకుంటున్నా నేను. మామూలు మంట మీదనే కాలుస్తున్నా నేను, ఎక్కువ వేడి నూనె కానియొద్దు. అవి కాలిన కొద్ది పైకి తేలుతుంది అన్నమాట. కాజా అనేది పైకి తేలుతుంది మెల్లగా. రెండు మూడు ట్రిప్పులలో అయిపోయినాయి నాయి, ఎందుకంటే పావు కిలోనే చేసుకున్నా కదా. కిలో కూడా చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ చేసుకుంటే ఇలాచీ పొడి వేసుకున్నా కొద్దిగా. ఎక్కువ చేసుకున్నాం అనుకో, తినేటోళ్ళు తింటారు, తిననోళ్ళు తినరు. ఎందుకు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే అయిపోతుంది కదా. మీరు చేసుకొని తిన్నాము ఇది బాగున్నది అట్లా చెప్తేనే మాకు మంచిగా అనిపిస్తుంది. ఒకరైనా మేము చేసినామమ్మ మంచిగా అయినాయమ్మ అని అన్ని ఛానళ్ళు చూస్తుంటే అన్నిట్లలో ఇవి బాగున్నాయి అవి బాగున్నాయి అని పెడుతుంటారు. మళ్ళీ మేము మంచిగానే చేస్తున్నాము, ఎందుకు ఇది ఒక్కటైనా ట్రై చేసి పెట్టవచ్చు కదా, ఇవి బాగున్నాయి మేము తిన్నాము అంటేనే కదా మనకు మంచిగా అనిపిస్తుంది కదా. ఒక ఐటమ్ అయినా చేసుకున్నామంటే అబ్బా నేను చేసింది చేసుకున్నారు మంచిగా అయిందట వాళ్ళు తిన్నారు అనేసి మాకు ఎంత అంటే అంత సంతోషం. మేము తినకున్నా మేము తిన్నంత సంతోషం అనిపిస్తుంది. వేరే వాళ్ళు కామెంట్ పెట్టి మేము చేసుకున్నామండి బాగున్నాయండి అంటే, ఇంతమంది చూస్తున్నప్పుడు ఒకరైనా కూడా కామెంట్ పెట్టవచ్చు కదా, బాగున్నాయి మేము ఇది చేసినాము పలానా ఐటము, నాకు పలానా ఐటెం కావాలి మీరు చేసి చూపించండి. మీకు పెట్టరాకపోయినా పిల్లలతోనైనా పెట్టిపోయవచ్చు. ఒకవేళ నాకు కూడా తెలియదు పెట్టడము, పెట్టిపిస్తాను నాకు ఇవి నచ్చినాయి అని ఎవరితోనైనా పెట్టించుకోవచ్చు. ఇది చేయండి అని అందరూ చదువుకొనే ఉంటారు, ఇవాళ రేపు చదువుకోని వాళ్ళు ఎవరు ఎవరున్నారని.
చదువుకోని వాళ్ళు అసొంటిది కూడా ఫోన్లు మాట్లాడి యూట్యూబ్లు పెద్ద పెద్దోళ్ళు ముసలోళ్ళు కూడా ఇవాళ రేపు యూట్యూబ్లు అన్నీ చూస్తారు, అన్నీ తెలుస్తున్నాయి. ఇవాళ రేపు ఎవరికి తెలియని అందరు పెద్ద ఫోన్లే మెయింటైన్ చేస్తుర్రుగా ఇవాళ రేపు. కాలినాయి కాలినాయి తీసి సిరప్లే. ఇప్పుడు కాలిన తర్వాత మనకు కాజా అనేది మంచిగా కనబడుతుంది చూసిర్రా, ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆయిల్ దాంట్లో కింద తీసి అందులో వేసుకోవాలి షుగర్లో. లేటుగా ఎంత కాలితే అంత మంచిగా వస్తుంది, ఎంత నిదానంగా కాలితే అంత మంచిగా వస్తుంది. సైడ్లకు మొత్తం కనబడుతుంది మన కాజా అనేది పొర. అట్లా చేసుకొని ఆయిల్ అందులో వేసుకోవాలి. ఇగో ఇట్లా సైడ్కి ఎంత బాగా కనిపిస్తుంది మనకు కాజా, పొరలు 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 కనిపిస్తుంది. మీరు బెల్లంచకపోతే ఉత్తగా ఇట్లా వెళ్తో నొత్తి కూడా నూనెలో దేవుకోండి. వెడల్పు ఎందుకు నాకు మంచిగా కనబడాలి అని ఉంటే అట్లా ఒత్తి వేసేసుకోండి మామూలుగా. ఎంత మంచిగా కాలినాయి చూడు. నాకు ఈ కాజాలు బాలుషాలు అనేటివి లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉంటే మంచిగా అనిపిస్తుంది. మంచిగా కాలినాయి చూడు. నిదానంగా కాల్చుకోవాలి జర, తొందరపడే పని కాకుండా. తీసుకొని సిరప్లు వేసుకోవాలి. వేసి ఒక నిమిషం అటు ఇటు అని ప్లేట్లు వేసుకోవాలి. అందులోనే నానబెట్టి పెట్టొద్దు. ఒక నిమిషం అటు ఇటు దింపాలి, దింపి ప్లేట్లు వేసుకోవాలి అంతే. అట్లా కలుపుకోవాలి, ప్లేట్లు వేసుకోవాలి. అందులోనే వేస్తే గట్టి పడిపోతాయి. మీకు షుగరు గట్టిగా అనిపిస్తే ఒక సెకండ్ మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోండి. నేను పొయ్యి బంద్ చేసిన కదా, షుగర్ గట్టిగా అనిపించింది కదా, మళ్ళీ కొద్దిగా పలసగా అవుతుంది మనం పొయ్యి మీద ఒక సెకండ్ పెట్టి తీసుకుంటే. మడత కాజాలు రెడీ అయిపోయినాయి మొత్తము. టే మడత కాజాలు రెడీ అయినాయి. టేస్ట్ చూసి చేసుకొని మాకు కామెంట్లో పెట్టండి.
చూసారుగా, మన ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా మడత కాజా రెడీ అయిపోయింది. ఎంతో క్రిస్పీగా తీపిగా ఉండే ఈ మడత కాజా ఫెస్టివల్స్లోకి, పార్టీస్లోకి, కిడ్స్కి ఈ స్వీట్ చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి మరియు మా ఛానల్ టుగెదర్ వి వీలాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.